వెంకటరామలక్ష్మి గారిని, సర్పంచ్ గణేష్ గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ వేదికపైకి గౌరవనీయులు మన జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు శ్రీ అమిత్ బర్దర్ గారు, ఐపీఎస్ గారిని కూడా వేదిక ఆహ్వానించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఈ వేదికపైకి మన జాయింట్ కలెక్టర్ శ్రీ అభిషేక్ గౌడ్ గారిని, అలాగే మన సబ్ కలెక్టర్ శ్రీ సౌరభ్ పటేల్ సార్ ఐఏఎస్ గారిని, అలాగే మన DFO, District Forest Officer PV Sandeep Reddy గారిని కూడా ఈ వేదికపైకి ఆత్మీయంగా స్వాగతం పలుకుతున్నాం. Further, I request the respected District Collector sir to preside over the function. Thank you.
సభకి నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు?
పట్టుకొని ఒక నలుగురిని, నలుగురు దోణి పట్టుకొని ఒక ఇబ్బందుల్లో ఉన్న ప్రాణాలు పట్టుకెళ్ళడం ఎంత కష్టమో తెలుసు నాకు. అలాంటిది ప్రాణాలకి, గర్భిణీ స్త్రీలకి, వృద్ధులకి ఇబ్బంది వచ్చే పరిస్థితుల నుంచి సంరక్షించాలి. ఉన్న సమస్య మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాను. నేను మాట్లాడిందల్లా గిరిజన ప్రజల స్థితిగతుల గురించే మాట్లాడాను. మీకు ఆదాయం ఎలా పెరగాలి, రోడ్లు కనెక్టివిటీ ఎలా ఉండాలి, నీటి అవసరాలు ఎలా తీర్చాలి, కరెంట్లు ఎలా ఉంది, అలాగే అంగన్వాడీ కేంద్రాలు సరిగ్గా ఉన్నాయా, వాటి రిపేర్లు చేయాలా అని పెట్టుకో అని ఇదే మాట్లాడుకున్నాం. మాట్లాడుకొని ప్రధానమంత్రి గారు వచ్చాక.